యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. ఈ శ్లోకం భగవద్గీతలోని 18వ అధ్యాయమైన మోక్ష సన్యాస యోగంలో చివరి శ్లోకము, చరమ శ్లోకము, 78వ శ్లోకము. మోక్ష సన్యాస యోగానికి మాస్టర్ ఈకే గారు మంత్రగీత అనే భగవద్గీత వ్యాఖ్యానంలో ఆ అధ్యాయానికి గురు శిష్య యోగం అని పేరు పెట్టారు. భగవద్గీత గురు శిష్య సమాధాన సంకేతం, గురు శిష్య యోగానికి సంకేతం, యోగ విద్యకు సంకేతం భగవద్గీత. సాక్షాత్తు భగవంతుడే వాక్కు రూపంలో గానం చేసింది భగవద్గీత. భాగవతం అంటే భగవంతుని గురించి చెప్పే శాస్త్రం అని. భాగవతం అంటే భక్తుల యొక్క చరిత్ర లేదా భగవంతుని యొక్క లీలలు చరిత్ర. భగవద్గీత అంటే సాక్షాత్తు జగద్గురు శ్రీకృష్ణ భగవానుడే భూమి మీద దిగివచ్చి మహాభారత యుద్ధ సమయంలో అర్జునునికి బోధించిన ఉపదేశమే భగవద్గీత. ఈ శ్లోకానికి మనం తెలుగులో తాత్పర్యం చెప్పుకుంటే, ఎచ్చట యోగంలో ఈశ్వరుడు అగు కృష్ణుడును విల్లందిన పార్థుడును గలరో అచ్చట సంపద, విజయము, వైభవము, స్థిరత్వము, నీతి నిలుచునని నా మతము.
యచట యోగమునకు ఈశ్వరుడు కృష్ణుడును విల్లందిన పాదుడును కలరో అచ్చట సంపద, విజయము, వైభవము, స్థిరత్వము, నీతి నిలుచునని నా మతము. మే మతం అంటే నా మతం, మతం అంటే ఇక్కడ భావము అనమాట. మాస్టర్ జీకే గారు రాస్తారు ఆయన యొక్క మందరగీతలో, విల్లెందిన పాదుడు అనగా విషాద యోగమును విడిచినవాడు. ఎత్ర పార్థో ధనుర్ధరః, ధనుంజయుడు అంటాం, ధనుర్ధర ధనుంజయుడు. విల్లందిన పాదుడు అనగా విషాద యోగమును విడిచినవాడు. భగవద్గీత మనకి విషాద యోగంతోనే మనకి ప్రారంభమవుతుంది. మానవ జీవితానికి సంకేతం విషాద యోగం. సంసార సాగరం అంటాంగా మనం. విషాద యోగం అంటే విషాదంతో కూడిన, విచారంతో కూడిన సన్నివేశాలు, సంఘటనలే విషాద యోగము. యోగం అంటే కూడి ఉండడం అన్నమాట. వియోగం అంటాం, అవయోగం అంటాం కదా. వియోగం అంటే కూడి లేకుండా ఉండడం. యోగం అంటే సమన్వయము, యోగం అంటే సమాజ స్థితి, యోగం అంటే ఆనందమయ జీవితం అని కూడా చెప్పుకుంటాం మనం. కృష్ణుని ఆజ్ఞచే తన ధర్మముగా శరణాగతి చెందినవాడిన భావము. కృష్ణుని యొక్క ఆజ్ఞచే తన ధర్మముగా శరణాగతి చెందినవాడు అని అర్థము. మాస్టర్ ఈకే గారు భగవద్గీతకి ఇచ్చిన మరొక ఆంగ్ల భాషలో ఇచ్చిన మరొక భగవద్గీతే the Mandra scripture. The Mandra scripture. Mandra అంటే అంతర్లీనంగా జరిగే ఒక ప్రబోధము, అంతర్లీనంగా ప్రవహించే ఒక శక్తి, ప్రవహించే ఒక వెలుగు, ప్రసరించే ఒక వెలుగు అని చెప్పుకోవచ్చు. అలాంటి వెలుగును, అలాంటి జ్ఞానాన్ని ప్రసరణ చేసిన వాడు శ్రీకృష్ణుడు భారత యుద్ధ సమయంలో అర్జునునికి. వెలుగంటే జ్ఞానము, వెలుగంటే ప్రేమ, పరమ ప్రేమ అంటే భక్తి, యోగము, ఇవన్నీ కూడా మనకి అంతర్లీనంగా మనకి ప్రవహిస్తూ ఉంటాయి, ప్రకాశిస్తుంటాయి భగవద్గీతలో. ఇక్కడ మాస్టర్ గారు మంద్ర అని మాస్టర్ ఈకే నామకరణం చేశారు, the Mandra scripture అని. జీవులను కలిగించడమే మంద్రజాల మార్గము. అభిప్రాయ భేదమే కలి స్వరూపమందన మాస్టర్ ఈకే గారు. ఆ కలి తాకన మార్గమే మంద్రజాల మార్గముగా మన మాస్టర్ ఈకే గారు వాసుదేవుని యొక్క తత్వంలో, వ్యూహంలో భాగంగా నవయుగంలో మనకి సామాన్య మానవులకు కూడా అందించాలని ఒక సత్సంకల్పంతో అందించిందే మంద్రజాల మార్గము. మన జీవులను కరిగించడము, అంతర్యామి సాధనే మంద్రజాల మార్గము. వాసుదేవుని యొక్క వాక్కుని విని జీవితాన్ని తరిమి చేసుకోవడమే మంద్రజాల మార్గము.
సామరస్య జీవనమే మంత్రజాల మార్గము. స్వామి యొక్క వేడుకను వింటే ఎలా మనకు ఉంటుందో అదే రకంగా భగవద్గీతలోని యోగ మార్గాన్ని మనం అనుసరిస్తే మన జీవితం కూడా మంత్ర మార్గంలో మనకి నడుస్తూ ఉంటుంది. అందులో మాస్టర్ ఈకే గారు భగవద్గీతలో 18వ అధ్యాయానికి అంటే మోక్ష సన్యాస యోగానికి ఇచ్చిన పేరు ఏంటంటే మాస్టర్ ఈకే గారు the book of Liberty అని ఇచ్చారు. Book of liberty. Master ఈకే ఎప్పుడు చెప్తున్నవారు మా చిన్నప్పుడు ప్రసంగాలలో, మోక్షస్థితియే లిబర్టీ అని చెప్పి, బంధ విమోచనమే మోక్షస్థితి, అదే పాత్ ఆఫ్ లిబర్టీ అని, బుక్ ఆఫ్ లిబరేషన్ అన్నారు మాస్టర్ గారు. దానికి మాస్టర్ గారు ఇచ్చిన ఆంగ్లంలో ఇచ్చిన అనువాదం మనకి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. యత్ర యోగేశ్వర కృష్ణ అనేదానికి, wherever there is the presence of the Lord of synthesis along with the presence of the occult disciple, there stands the presence of wealth, success, moral and splendour. Thus my faith is confirmed. ఇది మాస్టర్ ఈకే గారు ఇచ్చిన చక్కని అనువాదం. ఎంత సులభంగా ఉంది, సరళంగా ఉంది. Wherever there is the presence of the Lord of synthesis, యత్ర యోగేశ్వర కృష్ణో, along with the presence of the occult disciple, యత్ర పార్థో ధనుర్ధరః, there stands the presence of wealth, success, moral and splendour. అక్కడ thus my faith is confirmed. అది మాస్టర్ గారు మనం అనువాదంలో చూస్తే మాస్టర్ గారు అదనంగా వాక్యం రాస్తారు అక్కడ, thus my faith is confirmed అని. అది మనకి ఒక ఆశీర్వచనంగా మనం భావన చేయాలి. మాస్టర్ ఈకే గారు ఇచ్చిన సందేశాలు కానీ ఉపదేశాలు కానీ అది మనకు ఆశీర్వచనమే. అందులోంచి మనకి వెలుగు మనకి ప్రసరిస్తూ ఉంటుంది. అంతేకాదు మాస్టర్ ఈకే గారి యొక్క వాంగ్మయంలో అంతర్యామి సాధన, స్వామి సాన్నిధ్యము మనకి ప్రబోధం లభిస్తూ ఉంటుంది. It is confirmed. ఇది మా అనుభవంగానే సాధకులకు మనం చెప్పుకుంటున్నాం అన్నమాట. ఒక మహాత్ముడు బోధనలు కానీ, ప్రబోధం కానీ, రచనలు కానీ మనకు సాన్నిధ్యాన్ని కలిగిస్తూ ఉంటాయి, వారి యొక్క స్ఫూర్తిని కలిగిస్తూ ఉంటాయి.
గురు శిష్య సంప్రదాయం అనేది సనాతనమైనది, ప్రాచీనమైనది, అధునాతనమైనది. ప్రతి యుగంలో కూడా గురు శిష్యులు ఎప్పుడూ ఉంటూనే ఉంటుంటారు. ఇది మనకి యుగ యుగముల చరిత్ర. మనందరం కూడా ఈశ్వరుని దయ వలన, మాస్టర్ ఈకే గారి యొక్క దయ వలన పరమగురుల మార్గంలో ప్రవేశించడం జరిగింది కాబట్టి అది వారి యొక్క అనుగ్రహంగా భావన చేస్తాం. మన పూర్వజన్మ సత్కర్మ ఫలముగా భావన కూడా చేయొచ్చు. సత్కర్మాచరణే మనకి పూజావిధానంగా మాస్టర్ గారు మాకు ప్రబోధించారు. స్వధర్మాచరణ, సత్కర్మాచరణ, దైవారాధన అనేవి మాస్టర్ ఈకే గారు మా చిన్నప్పుడే మాకు మా జీవితంలో ఓ భాగంగా చేశారు. స్వధర్మాచరణ అంటే కుటుంబ నిర్వహణము, వృత్తి ఉద్యోగ వ్యాపార నిర్వహణము సక్రమంగా నిర్వహించడం. మనం ఏం చేసిన తర్వాత ధర్మయుతంగా ఉండాలి. త్రికరణ శుద్ధి మూడు సూత్రం మాస్టర్ ఈకే బోధనలో. త్రికరణ శుద్ధి మనసా వాచ కర్మణ మనం ఒకేలా ఉండాలి. అదేవిధంగా మన జీవన ప్రయాణంలో, ప్రవర్తనలో మనకి సమదృష్టి మాత్రమే ఉండాలి. సమదృష్టి ఉన్న వాళ్ళకి సమత్వం సిద్ధిస్తుంది. సమదృష్టి గురించి ఉపన్యసించడం కాదు, సమదృష్టి గురించి వ్యాసాలు రాయడం కాదు. సమదృష్టితో మనం చూడగలమా, సమదృష్టితో జీవించగలమా, వారు స్వామి యొక్క భక్తులుగా మనం భావన చేయవచ్చు. మాస్టర్ గారి జీవన విధానంలో సమదృష్టి ఎప్పుడూ ఉండేది. సమదృష్టిలో ప్రేమ ఉండేది. ఆయన ఆలోచన కానీ, ఆయన సూచనలు కానీ, ఆయన సలహా కానీ, ఆయన సహకారం కానీ, ఆయన యొక్క జీవన విధానంలో విశ్వప్రేమ అనేది మనకి ప్రతిబింబిస్తూ ఉండేది. పరమ గురువులు లోకహితులు, పరమ గురువులు పరహితులు, పరమ గురువులు దివ్యజ్ఞాన స్వరూపులు, పరమ గురువులు లోకహితులు అని మనం గుర్తుండాలి. మనం కూడా మన జీవన విధానంలో చేతన సహాయ సహకారాలు అందిస్తూ ఉండాలి, అవకాశాన్ని బట్టి అందిస్తూ ఉండాలి, మన శక్తి సామర్థ్యాన్ని బట్టి అందిస్తూ ఉండాలి. ఏ రకంగా సహాయం చేయగలము అని మనం సిద్ధంగా ఉండాలి. అది మాస్టర్ ఈకే గారి మేము నేర్చుకున్నాం, చూసి నేర్చుకున్నాం. ఆయన ప్రవర్తనే మాకు ఆదర్శంగా ఉన్నది.
ఆయన ప్రవర్తనమే మాకు ప్రమాణంగా నిలిచింది ఈనాడు. కనుకనే కొన్ని వందల మంది ఆయన ప్రబోధాన్ని అనుసరిస్తూ ఉంటారు. మాస్టర్ ఈకే గారిని చూడలేకపోయినా సరే ఆయన గ్రంథాలని అధ్యయనం చేయడం వలన, ఆయన ఇచ్చిన ప్రార్థనలు చేయడం వలన, ఆయన ప్రసాదించిన పూజ విధానాన్ని చేయడం వలన, మాస్టర్ ఈకే రూపొందించిన నిత్యాగ్నిహోత్రాలను చేయడం వలన, క్రతువులను ఆచరించడం వలన, మాస్టర్ ఈకే యజ్ఞంగా నిర్వహించిన హోమియో సేవను చేయడం వలన, అంతర్యామి సాధన చేయడం వలన భగవదనుభూతి, దైవానుభూతి మనకి చక్కగా లభిస్తూ ఉంటుంది. సమస్తంలోని దైవాన్ని చూసే ఒక సాధన మాస్టర్ ఈకే మనకి ప్రసాదించారు. అది విష్ణువు ఉపాసన. విశ్వము విష్ణువులు, విశ్వం విష్ణులు వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు. భూతము భగవంతుడే, వర్తమానము భగవంతుడే, భవిష్యత్తు భగవంతుడే అనే భావన మనకు ఉందనుకోండి, సమస్తము భగవంతుడే. భగవాన్ కాలమూర్తి విశ్వేశ్వరో భగవాన్ కాలమూర్తి. నారాయణ కవచంలో మనకి వ్యాసభగవాన్ అందించాడు ఒక మహామంత్రం అది. భగవంతుణ్ణి కాలస్వరూపుడుగా ఎలాగ ధ్యానించాలో నారాయణ కవచంలో మనకి ఇచ్చారు. దాన్ని మాస్టర్ జీకే గారు మనకి సామాన్య మానవుడికి అందుబాటులో ఉంచడానికి దానికి ఇచ్చిన వ్యాఖ్యానం రాశారు. నారాయణ కవచానికి ఆంగ్లంలో రాశారు, తెలుగులో రాశారు. భాగవతం కూడా మాస్టర్ పోతన భాగవతానికి అనువాదం చేశారు, రహస్య ప్రకాశం కూడా ఇచ్చారు. కుమ్మునీది చెప్పేటి గురుడు గురుడు. గురువు ఎవరంటే మనకి భగవత్ స్వరూపాన్ని మనకి దర్శనం చేయించాలి, భగవదనుభూతిని కల్పించడానికి దోహదపడాలి, దైవసాక్షాత్కారాన్ని కలిగించే ఒక ఉపదేశం చేయాలి. అతడే గురుడు, పరమగురుడు. సద్గురువు అంటే సత్యమే స్వరూపమే సద్గురువు, సత్యస్వరూపుడే సద్గురువు. సత్యాన్ని ప్రబోధించి సత్యమార్గంలో మనం ప్రవేశింపజేసేవాళ్ళని సద్గురువుగా మనం భావన చేయాలి. అలాంటి గురు పరంపరలు ఎన్నో ఉన్నాయి భూమి మీద. ఓ రామకృష్ణ పరమహంస కావచ్చు, రమణ మహర్షి కావచ్చు, అరవిందులు కావచ్చు, మాస్టర్ సివివి కావచ్చు, షిరిడి సాయిబాబా కావచ్చు, త్రైలింగ స్వామి కావచ్చు, ఎంతోమంది మహాత్ములు సిద్ధపురుషులు ఉన్నారు. అందరూ మనకు పూజనీయులే, ఆరాధనీయులే. అంతర్యామి సాధన చేసేవారికి మాత్రమే ఈ మార్గం బాగా సుబోధకం అవుతుంది. కానీ మాస్టర్ ఈకే గారు అంతర్యామి సాధన అనేది ప్రాతిపదికగా సాధనకి మా అందరికి ఇచ్చారు.
మనం తరించాలి అనేది పరమగురువుల యొక్క సంకల్పము. మనం సంస్కరించబడాలి, ఉద్ధరించబడాలి, తరించాలి. ఆ దిశగా మనం జీవిత ప్రయాణం సాగించాలని చెప్పి ప్రార్థన చేస్తూ మనందరం కూడా స్వధర్మాన్ని ఆచరిస్తూ పరిహితం జీవించాలని ప్రార్థన చేస్తూ లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. యత్ర యోగేశ్వర కృష్ణు అని మొదలుపెట్టి ఈ చిన్న వాక్యాలతో ముగించాం. అది కూడా కృష్ణుని యొక్క సాన్నిధ్యమే, మాస్టర్ గారి యొక్క ఆశీర్వచనంగానే భావన చేస్తున్నాను. మనం గుర్తుండాలి, దైవానుగ్రహం ఉంటే, సద్గురు ఆశీర్వచనం ఉంటే అదే మనకి క్షేమము, అదే మనకి యోగము, అదే మనకి పరమావధి, అదే తరించే మార్గము. ఓం శాంతి శాంతి శాంతి.